కలర్ అండి. సో గ్రే కలర్ కాంబినేషన్ వచ్చింది. 4 కలర్స్ వస్తాయి వీటిలో. శారీ అంతా కూడా మీకు ఇలాగా థ్రెడ్ డిజైన్ అండ్ శారీ మీకు 5.5 మీటర్లు 5.50 మీటర్స్ లెంత్ వస్తుంది. బ్యూటిఫుల్ డిజైన్స్ అండి. అండ్ ఈ శారీస్ కూడా థ్రెడ్ వీవెన్ శారీ, ఎక్కడా కూడా మీకు ప్రింట్ రాదు, మొత్తం కూడా థ్రెడ్ వస్తుంది with 100 count cotton. With sari కూడా మీకు డార్క్ బ్లూ కలర్ వచ్చింది. అండ్ శారీలో కనిపిస్తుందంతా కూడా మీకు థ్రెడ్ వీవెన్.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీడియోలో మీకు థ్రెడ్ వీవెన్ శారీస్ మొత్తం 3 డిజైన్స్ చూపిపోతున్నాను. చిన్న చిన్న ఒకేషన్స్కి, ఆఫీస్ వేర్కి చాలా బాగుంటాయి. అండ్ ఇన్స్టాగ్రామ్లో మీకు స్పెషల్ కలెక్షన్స్ డైలీ మేము అప్లోడ్ చేస్తున్నామండి. And present give away date కూడా అనౌన్స్ చేశాం. గివ్ అవే డీటెయిల్స్ అన్నీ కూడా ఇన్స్టాగ్రామ్లో మీకు డీటెయిల్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఒక పోస్ట్ పెట్టాం ఇన్స్టాగ్రామ్లో, ఆ పోస్ట్ కింద మీరు లైక్ చేసి ఇన్స్టాగ్రామ్ ఛానల్లో ఫాలో చేసి కామెంట్ చేస్తే మీరు ఎలిజిబుల్ అయినట్టే. సో డీటెయిల్స్ కోసం ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ చెక్ చేయండి. వీడియోలో కలెక్షన్ అయితే ఒకసారి చెక్ చేద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపించే డిజైన్స్ అన్నీ కూడా థ్రెడ్ వీవెన్ శారీస్ చూపిస్తున్నాను. ఈ శారీస్ మీకు మొత్తం కూడా ఇలాగ థ్రెడ్ వీవెన్ అంటే ప్యూర్ కాటన్ శారీ మీద థ్రెడ్ వీవెన్ డిజైన్ వస్తుంది. అండ్ కనిపించేదంతా కూడా థ్రెడ్డేనండి, మీకు ఎక్కడ ప్రింట్ రాదు, జరీ కాంబినేషన్ రాదు. శారీ అంతా ఇదే ప్రింట్ మీకు శారీ మొత్తం వస్తుంది. ఇదే design thread woven design sari అంతా వస్తుంది, ప్రింట్ రాదండి, ప్రింట్ మాత్రం అసలు రాదు. అండ్ ఇలాగ పింక్ కలర్ శారీ మీద borders, 2 borders, small borders, అది కూడా ప్లెయిన్ వస్తుంది. రిమైనింగ్ శారీ ఇలాగా. అండ్ మీకు పైచింగ్ ఇందులో హైలైట్ అండి. సో మీకు చూడండి, పైచింగ్ చాలా బ్యూటిఫుల్ ఉంటుంది. 1 మీటర్ వచ్చే డిజైన్ అంతా ఇలాగ పైచింగ్ థ్రెడ్ డిజైన్ వస్తుంది. వీటికి బ్లౌజెస్ రావండి, బ్లౌజ్ ఉండదు. వీటి ప్రైజెస్ 1250 Free Shipping. And ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. అంటే వీడియో పూర్తిగా చూడండి, చివరి వరకు వీడియో చెక్ చేయండి. మీకు వీడియోలో మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. సో చాలా బాగున్నాయి. అండ్ ఎస్టర్డే కూడా మీకు ఢాకా కాటన్ శారీస్ రిలీజ్ చేశాము, ఒకసారి అవి కూడా చెక్ చేయండి. ఢాకా కాటన్ కూడా చాలా బాగుంటాయి డిజైన్స్. అండ్ మీకు పళ్ళు చూడండి, థ్రెడ్ వీవెన్ పళ్ళు మొత్తం ఇలా వస్తుంది. ఇలా ఈ వీడియోలో మీకు చూపించే శారీస్ నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే జస్ట్ శారీ ఫోటో స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. లేదు మీకు ఫొటోస్ కావాలన్నా మేము ఫొటోస్ కూడా మీకు పంపిస్తాము. జస్ట్ మీరు సెలెక్ట్ చేసిన శారీస్ ఫొటోస్ చేసి మాకు కలెక్షన్స్ పంపిస్తే మీకు ఆల్ టైప్స్ ఆఫ్ డిజైన్స్ మేము మీకు ఫొటోస్ పంపిస్తాము. చెక్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి. సో గ్రే కలర్ కాంబినేషన్ వచ్చింది. 4 కలర్స్ వస్తాయి వీటిలో. శారీ అంతా కూడా మీకు ఇలాగా థ్రెడ్ డిజైన్ అండ్ శారీ మీకు 5.5 మీటర్లు 5.50 మీటర్స్ లెంత్ వస్తుంది. అండ్ పైచింగ్ మాత్రం ఇందులో స్పెషల్ చెప్పాను కదా, ఇలా వస్తుంది. మొత్తం కూడా థ్రెడ్ వీవెన్ పళ్ళు.
బ్లౌజ్ రాదు, వితౌట్ బ్లౌజ్ వస్తుంది. మీకు ప్రైస్ 1250 Free shipping. And ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. అండ్ ఈ శారీస్ కూడా థ్రెడ్ వీవెన్ శారీస్. మీకు శారీ అంతా థ్రెడ్ వీవెన్ వస్తుంది. అండ్ క్వాలిటీ కూడా మీకు చాలా బాగుంది. మెయిన్గా బోర్డర్స్ 2 బోర్డర్స్, శారీలో సేమ్ బోర్డర్ వస్తుంది, థ్రెడ్ వీవెన్ బోర్డర్సే వస్తున్నాయి. అండ్ క్వాలిటీ కూడా మీకు చాలా బాగుందండి ఈ శారీ మాత్రం. సో చాలా బాగుంది. ఇవి మెయిన్గా మీకు కొంచెం డార్క్ కలర్స్ వస్తాయి. అండ్ మీకు పైచింగ్ చూపిస్తే ఈ శారీకి చూడండి 1 మీటర్ వరకు ఇలాగ పళ్ళు వస్తుంది. చాలా సింపుల్గా లుక్ వైజ్గా బాగుంటుంది. సో వీటికి కూడా బ్లౌజెస్ రావు. Price 1299, 1299 free shipping. And మీకు క్లియర్గా చెప్తున్నానండి. సో ఒకవేళ మీకు వీడియోలో క్లియర్ కానీ ఆ ఫ్యాబ్రిక్ గురించి ఎనీ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ కావాలన్నా, షిప్పింగ్ డీటెయిల్స్ ఎనీ డౌట్స్ ఉన్నా కానీ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఇప్పుడే మెసేజ్ చేసి వాట్సాప్లో మీరు ఆల్ డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకొని మీకు కన్ఫర్మ్ అనుకున్న తర్వాతే ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. బట్ ప్రతిసారి మీకు హోమ్ డెలివరీలో ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో మాత్రమే వస్తుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. సో చాలా బాగుంది ఈ కలర్ కూడా. అండ్ ఇదంతా కూడా మీకు భావనా హ్యాండ్లూమ్స్లో చూపిస్తున్నామండి. మీరు భావనా హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ అంతా కూడా వెబ్సైట్లో నుంచి కూడా ఆర్డర్స్ చేయొచ్చు. Website link www.bhavanahandlooms.in, link డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. మీరు వెబ్సైట్కి వెళ్ళి వెబ్సైట్ నుంచి కూడా శారీస్ ఆర్డర్స్ చేసి ఈఎంఐ ఫెసిలిటీలో ఆర్డర్స్ చేయొచ్చు. అండ్ ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. బట్ మేము పంపించే ప్రతి శారీ కూడా మీకు హోమ్ డెలివరీ ఉంటుంది. ప్రతి శారీ ఇంటికే వచ్చి పార్సిల్ ఇచ్చి వెళ్తారు. అండ్ మీకు షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్ ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. ప్రతి శారీ కూడా మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం డిపెండ్ అయి ఉంటుంది. మ్యాక్సిమం మేము ప్రతి ఆర్డర్ కూడా ఫాస్టెస్ట్ షిప్పింగ్ మాత్రమే పంపిస్తాము. అండ్ ఇంకో బ్యూటిఫుల్ కలర్ అండి. అండ్ కలర్స్ మాత్రం కొన్ని కలర్స్ అనేవి లైటింగ్ పడడం వలన జస్ట్ మైల్డ్ డిఫరెన్స్ ఉండొచ్చు కలర్స్లో. మీకు ఒకవేళ శారీ ఫోటో కావాలి లేదా క్లియర్గా కలర్స్ చెప్పమన్నా కానీ మేము ఆర్డర్ ప్లేస్ చేసే ముందు డీటెయిల్స్ మీకు అప్డేట్ చేస్తాము, మీరు చెక్ చేయొచ్చు. ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి, డార్క్ బ్రౌన్ కాంబినేషన్ వచ్చింది. డిజైన్ కూడా చూడండి, మీకు విత్ ట్రాన్స్పరెన్సీ చూపిస్తాను, తక్కువ ట్రాన్స్పరెన్సీలో. వెయిట్ కూడా ఎక్కువ ఏమి ఉండదండి, చాలా తక్కువ వెయిట్ ఉంటుంది శారీ మాత్రం. పైచింగ్లా వస్తుంది. 1299 Free shipping. And ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ డిజైన్స్ అండి. అండ్ ఈ శారీస్ కూడా థ్రెడ్ వీవెన్ శారీ, ఎక్కడా కూడా మీకు ప్రింట్ రాదు, మొత్తం కూడా థ్రెడ్ వస్తుంది with 100 count cotton. With sari కూడా మీకు డార్క్ బ్లూ కలర్ వచ్చింది. అండ్ శారీలో కనిపిస్తున్నంతా కూడా మీకు థ్రెడ్ వీవింగ్లోనే వస్తుంది. చాలా బాగుంది. మీకు ఫ్లవర్స్ డిజైన్ ఇచ్చారు. శారీ 5.50 మీటర్స్ లెంత్ వస్తుంది. అండ్ ఇందులో పైచింగ్ చూడండి ఎంత బాగుంటుందో. సో ఇలా వస్తుంది పైచింగ్, 1 మీటర్ వరకు మీకు ఫ్లవర్స్ డిజైన్. ఈ sari price 1350 free shipping.
ఈ వీడియోలో చూపించే ఏ శారీ కూడా బ్లౌజ్ రాదండి, వితౌట్ బ్లౌజ్ ఈ శారీస్ అన్నీ వస్తున్నాయి. మీకు డార్క్ గ్రీన్, మీకు వీడియోలో ఈ కలర్ అనేది కొంచెం లైట్గా కనిపించవచ్చు లైటింగ్ పడడం వలన, బట్ డార్క్ కలర్ అండి ఇది, చాలా డార్క్ కలర్ గ్రీన్ కాంబినేషన్ ఇది. అండ్ పైట్ చెంగు మీకు ఇలా వస్తుంది. అండ్ రెడ్ కలర్ ఎక్కువగా అడుగుతుంటారు, మీకు ఇందులో రెడ్ కలర్ కూడా అవైలబుల్ ఉంది, క్లాసిక్ రెడ్ కలర్ మొత్తం కూడా. అండ్ డిజైన్ మాత్రం ప్రతి శారీలో మీకు thread weave and design same వస్తుంది, బట్ కలర్స్ మాత్రం డిఫరెంట్గా ఉన్నాయి శారీ అన్నీ కూడా. అండ్ ఇలా వస్తుంది పైట్ చెంగు 1 మీటర్ వరకు. అండ్ చాలామంది పేమెంట్ ఆప్షన్స్ కూడా అడుగుతున్నారండి, శారీస్ నచ్చాయి కానీ పేమెంట్స్ ఎలా చేయాలని అడుగుతున్నారు. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తామండి. అండ్ ఇంకా మీకు అప్కమింగ్ వీడియోస్లో కంచి కాటన్ శారీస్లో కూడా లేటెస్ట్ డిజైన్స్ రాబోతున్నాయి. చెట్టినాడు శారీస్, కంచి కాటన్స్, మంచి మంచి డిజైన్స్ రాబోతున్నాయి. సో ఇప్పటి నుంచి మీకు వచ్చే ప్రతి కలెక్షన్ మన హ్యాండ్లూమ్ శారీస్ నుంచి the best quality best saris వస్తున్నాయి. దసరా వరకు మీకు ప్రతి శారీ కొత్త డిజైన్స్ మాత్రమే చూపిస్తాము. మీకు కాటన్ శారీస్లో ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని యూట్యూబ్లో మా కలెక్షన్స్ చెక్ చేయొచ్చు. అండ్ ఇంకొక కలర్ ఎంత బాగుంది చూడండి, క్లాసిక్ కలర్ చాలా బాగుంది. కొన్ని కలర్స్ ఏమిటంటే వీడియో రిలీజ్ చేయగానే చాలా ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో వీడియో చూస్తున్నప్పుడే మీకు ఏమైనా శారీ కలర్స్ నచ్చాయి, శారీ బాగుంది అనుకుంటే వెంటనే మీరు వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి స్టాక్ కన్ఫర్మ్ చేసుకుని ఆర్డర్స్ చేయొచ్చు. అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్ లైట్ కలర్ వచ్చింది, చాలా బాగుంది, హాఫ్ వైట్ కాంబినేషన్. సో చాలా క్లాసిక్ లుక్ వస్తుంది కట్టుకుంటే మాత్రం శారీ. అండ్ పైచింగ్ 1 మీటర్ ఇలా వస్తుంది. వీటి ప్రైజెస్ వచ్చేసి 1350 Free Shipping. ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన beautiful cotton thread weave and saris 3 beautiful designs మీకు నచ్చాయి అనుకుంటున్నాను. మర్చిపోవద్దు, ఇన్స్టాగ్రామ్లో ఇప్పుడే ఫాలో అవ్వండి, మీకు గివ్ అవే కూడా రాబోతుంది ఇన్స్టాగ్రామ్లో. Thanks for watching.